అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. గత కొన్ని రోజుల నుంచి గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏదైతే వైజాగ్లో పెట్టడానికి గూగుల్ కంపెనీ ఆసక్తి చూపిందో దానిపైన అంటే ప్రతిపక్షాలు కానీ మరి ఇతర రాష్ట్ర ప్రభుత్వాల IT మినిస్టర్లు కానీ మరి ఏ విధంగా స్పందిస్తున్నారు? అసలు మామూలుగా దీంట్లో వచ్చేటువంటి వాళ్ళు చేసేటువంటి ఆరోపణలు ఏంది అని అంటే, ఏఐ డేటా సెంటర్ పెట్టడం వల్ల మనకు ఎటువంటి ఉపయోగము లేదు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కో వింత వాదన తెరపైకి తెస్తున్నారు. మరి నిజంగా ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలలో వివిధ దేశాలలో ఉన్నటువంటి డేటా సెంటర్లు మనం పరిశీలించినట్లయితే ఎక్కడెక్కడ డేటా సెంటర్లు ఉన్నాయి, ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది మనము అదే గూగుల్ కంపెనీలోకి వెళ్ళి, అంటే ఆ గూగుల్ ఏదైతే ఉందో గూగులింగ్ చేస్తామో ఆ గూగుల్లోకి వెళ్ళి చూస్తే వీడియోలు సాక్షాత్తు గూగుల్ కంపెనీని తన డేటా సెంటర్ వేరే దేశంలో పెట్టినటువంటి డేటా సెంటర్ని వారి యొక్క ప్రధాన యూట్యూబ్ వీడియోలో కూడా పెట్టడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, మరి దీంట్లో ఏఐ డేటా సెంటర్ పెడితే వైజాగ్లో నీరు, విద్యుత్తు, ఇన్సెంటివ్స్ అని ఈ మూడు టాపిక్ల మీద చర్చ జరుగుతూ ఉంది. మరి కొందరైతే అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్లో కానీ సెక్యూరిటీ జాబ్స్ తప్ప ఇంకా దీంట్లో ఏ జాబ్స్ రావని చెప్పేసి కొందరు చెప్తా ఉన్నారు. మరి వారందరికీ వివరణగా నేను చెప్తూ, మరి గతంలో ఒక సామెత ఉందండి, అంటే పూర్వీకులు చెప్పేటువంటి ఒక సామెత, దుక్కి దున్నిండేది ఎద్దు అయితే పిడుదులకు చెమటలు కక్కిందట అని చెప్పేసి ఒక సామెత ఉంది. మరి దుక్కి దున్నేది ఎద్దు లక్షణం, మరి పిడుదు లక్షణం ఏంటి? రక్తం తాగడం పిడుదు లక్షణం. మరి అదే తరహాలో ఉంది ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏదైతే వాదన చేస్తూ ఉన్నారో ఇదే తరహాలో ఉంది. మరి ఒకసారి వివరాల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే, మొదటగా నీరు, రెండోది విద్యుత్తు, మూడోది జాబ్స్. మరి ఏదైతే వీళ్ళు చెప్తున్నారో నీరు ఎక్కువ ఉపయోగము అంటే అవసరం అవుతుంది గూగుల్ డేటా సెంటర్కి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు హైదరాబాద్ మహానగరం కానీ కర్ణాటకలో కానీ వివిధ రాష్ట్రాలలో పెట్టినటువంటి కంపెనీలు టీసీఎస్ కానీ, కాగ్నిజెంట్ కానీ, క్యాప్జెమినీ కానీ, లేకపోతే ఒక టెక్ పార్కులు కానీ, సమస్తము ఆ టెక్ పార్కులోనే ఈరోజు ఆ IT కంపెనీలు ఏర్పరచుకుంటూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణగా చెప్పుకున్నట్లయితే ఈరోజు కర్ణాటక రాష్ట్రంలో కెంగేరి ప్రాంతంలో గ్లోబల్ విలేజ్ అని చెప్పేసి ఒక టెక్ పార్క్ ఉంది. మరి అదేవిధంగా హైదరాబాద్ మహానగరంలో డిఎల్ఎఫ్ అని చెప్పేసి ఒక టెక్ పార్క్ ఉంది. మరి ఈ డిఎల్ఎఫ్కి వెళితే ఒకసారి అక్కడ కంపెనీలు రావడం వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ డిఎల్ఎఫ్ జంక్షన్లో అంటే ఆ ఏరియాలో ఎంతమంది ఉపాధి పొందుతున్నారు, ఎంతమంది ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉద్యోగ అవకాశాలు పొందుతున్నారు అనేది చూసుకోవాలి. ఇక్కడ నీరు అనేది ఈరోజు అంత పెద్ద పెట్టుబడి పెట్టేటువంటి కంపెనీ ఎంత పెట్టుబడి పెడతా ఉందండి గూగుల్ డేటా సెంటర్? ఎనభై వేల కోట్లకు పైగా, అంటే ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్కు పైగా ప్రపంచంలో గతంలో అంటే పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఆ సమయంలో గవర్నమెంటులు రైల్వేలు మౌలిక సదుపాయాల మీద పెట్టేటువంటి బడ్జెట్ అంత ఉందండి. ఒక దేశంలో ఒక విభాగం మీద పెట్టేటువంటి ఖర్చు ఈరోజు ఒక కంపెనీ గూగుల్ కంపెనీ యుఎస్ తర్వాత అంటే America, United States of America కాకోకుండా ఏషియా ఖండంలో, అది కూడా భారతదేశంలో, అది కూడా ఆంధ్రప్రదేశ్లో, అది కూడా వైజాగ్ ప్రాంతంలో కోస్టల్ సీ అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇంత పెద్ద కంపెనీ సముద్రంలో ఉన్నటువంటి నీటిని వాడుకొని దాన్ని అయోనైజ్డ్ చేసి కూలింగ్కి వాడడం జరుగుతుంది. వాళ్ళు క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది, సీ లైన్స్ అంటే సీ కేబుల్ కూడా ఉంటుంది అని చెప్పేసి. ఇంత పెద్ద కంపెనీ ఏ ప్రతిపాదనలు ఏది ఎట్లా ఏ విధంగా చేయాలనేది ఏమీ తెలియకుండానే ఈరోజు వైజాగ్ ప్రాంతంలో వస్తుందా? మరి ఆ కంపెనీకి ఆ సామర్థ్యత లేదా? సరే, గతంలో కియా మోటార్స్ కూడా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎఫ్డిఐ అంటారండి. మరి ఇదే ఎఫ్డిఐ ఆనాడు రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొని వస్తే నీళ్ళు ఎలా ఇస్తారు, దానివల్ల నీరు ఖర్చు అవుతుంది, దానివల్ల ఉపాధి అవకాశాలు రావు, దానివల్ల అది రాదు, అంతా పక్క రాష్ట్రాల వాళ్ళు వేరే దేశం వాళ్ళు అక్కడ మనుగడ సాగిస్తారు, దానివల్ల మనకి ఏంటి ఉపయోగం అని చెప్పేసి గతంలో ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు వింత వాదనలు తెరపైకి తెచ్చారు. మరి ఈరోజు జరుగుతున్నటువంటి ప్రాసెస్ ఏంటండి, పెనుగొండ దగ్గర కియా మోటార్స్లో దాదాపు నారా చంద్రబాబు నాయుడు గారు గొల్లపల్లి రిజర్వాయర్ను పూర్తి చేసి తద్వారా ఒక టీఎంసీ నీళ్లు కియా మోటార్స్కి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఆ కియా ప్రాంతంలో, పెనుగొండ ప్రాంతంలో భూముల ధరలు అయితేనేమి, మరి అదేవిధంగా కియా మోటార్కి సంబంధించినటువంటి అనుబంధ కంపెనీలు అంటే sister companies, parent companies Hyundai Mobis, Glovis ఇలాంటి ఒక థర్టీ టు ఫార్టీ కంపెనీస్ చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ పరిధిలో వారి యొక్క ప్రాంతాలలో పెట్టుకోవడం జరిగింది. మరి ఎంత ఎకనామిక్ యాక్టివిటీ డెవలప్ అయ్యింది ఆ ఏరియాలో? మరి కరువు ప్రాంతము, కొండలు గుట్టలు ఉండేటువంటి ప్రాంతము, మరి అది జరిగిపోయింది. ఈరోజు కియా మోటార్స్ ద్వారా ఎంత ఆదాయం వచ్చింది ట్యాక్సుల రూపంలో అనేది మీ అందరికీ తెలుసు. గత ఐదు ఆరేళ్ల నుంచి ఈరోజు ఇండియాలో ఏ స్టేట్కి వెళ్ళినా కియా కార్ అనేది చూసినటువంటి పది కార్లలో ఖచ్చితంగా ఒక కారు కనపడతా ఉంది. మరి తద్వారా గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ వచ్చి ఉంటుంది అనేది ఒకసారి మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను. ఇకపోతే రెండో పాయింట్ అండి, విద్యుత్తు. ఈరోజు కర్ణాటక రాష్ట్ర IT minister అయినటువంటి ప్రియాంక్ మల్లికార్జున ఖర్గే గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉద్దేశిస్తూ ఎగతాళి చేసినట్టు మాట్లాడడం జరిగింది. ఆంధ్ర వాళ్ళు ఇక్కడికి వచ్చి జాబులు చేస్తున్నారు కదా అని చెప్పేసి అన్నట్టు మాట్లాడడం జరిగింది. గూగుల్ డేటా సెంటర్ గురించి ఒక విలేకరు అడిగినటువంటి ప్రశ్నకు జవాబిస్తూ, సార్ ప్రియాంక మల్లికార్జున ఖర్గే గారు, మీలో ఆ సామర్థ్యత నైపుణ్యము ఉండి ఉంటే మీరు ఇలాంటివి మాట్లాడరు అని చెప్పేసి నేను సబబుగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఒకప్పుడు ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూసి హేళన చేసి నవ్వుకున్న ప్రతి ఒక్కరు ఈరోజు ఈర్ష్యపడే స్థాయికి తెచ్చినటువంటి వ్యక్తి nara lokesh గారు. నిజంగా మీ దగ్గర అంత సామర్థ్యత, ఒకప్పుడు ఎస్ఎం కృష్ణ గారు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి కర్ణాటక రాష్ట్రానికి పోటీ పడతా కంపెనీలు తీసుకొని వెళ్ళేవారని సాక్షాత్తు ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పేవాళ్ళు. అంటే ఈరోజు మీ చేతగానితనాన్ని, అవతల వాడి యొక్క గొప్పతనాన్ని, అంటే ఆ రాష్ట్రానికి మేలు చేసేటువంటి తత్వాన్ని మీరు చిన్న చూపు చూసే విధంగా మాట్లాడడం అనేది మీరు ఉన్నటువంటి పదవికి అది గౌరవప్రదమైనటువంటిది కాదు అని చెప్పేసి మరొకసారి నేను తెలియజేసుకుంటా ఉన్నా. నిజంగా మీలో సత్తా ఉంటే మీ రాష్ట్రానికి సంబంధించి ఒక ఎఫ్డిఐ ఇంతటి స్థాయిలో మీరు తెచ్చి చూపించండి. ఈరోజు మా రాష్ట్రం ఉందండి, మా రాష్ట్రము కొత్తగా ఈరోజు కంపెనీలు తీసుకొచ్చేటువంటి ఒక పాలసీ తీసుకుంది, ఆ స్టేట్ గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకుంది. ఈరోజు రాయితీలు ఎలా ఇస్తూ ఉంది? ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఇన్సెంటివ్స్ ఇరవై రెండు వేల కోట్లు ఇస్తున్నారు, ఇది ప్రజలకు చెప్పట్లేదని చెప్పేసి. ఈరోజు మా రాష్ట్రం కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం అండి, ప్రత్యేక హోదా లేనటువంటి రాష్ట్రము. అటువంటి రాష్ట్రాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు, Pawan Kalyan గారు యుద్ధ ప్రాతిపదికన స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో is of doing business అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్య స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే నినాదంతో వెళ్తూ ఉన్నారు. ఈ వేగాన్ని మీరు అందుకోలేక అవతల వారి యొక్క ఆ రాష్ట్రాన్ని చూసి ఈర్ష్యపడడం అనేది మీ యొక్క విచక్షణ జ్ఞానాన్ని మేము వదిలివేస్తూ ఉన్నాం. ఇకపోతే విద్యుత్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఆరు మెగావాట్ల విద్యుత్ టోటల్ ఇన్స్టాల్డ్ ఎలక్ట్రిసిటీ కెపాసిటీ ఉందండి. దాంట్లో మూడు రకాలంటే బ్రేక్ డౌన్ చేసి చూస్తే రెన్యూబుల్ అంటే సోలారు, విండ్ ఇత్యాదులు, దీనికి సంబంధించినటువంటి టోటల్ కెపాసిటీ ఎంత ఉందంటే తొమ్మిది వేల ఏడు వందల మెగావాట్లకు సంబంధించి సోలారు, విండ్ ఇత్యాది. మరి అదేవిధంగా ఇంకో ఎలక్ట్రిసిటీ చూసుకున్నట్లయితే థర్మల్ ఎలక్ట్రిసిటీ, మరి ఈరోజు అది కూడా దాదాపు మూడు వేల ఏడు వందల యాభై ఆరు మెగావాట్లు ఉన్నటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా ఈరోజు హైడ్రో ప్రాజెక్టుల ద్వారా ఏర్పడిన దాదాపు పదహారు వందల డెబ్బై రెండు మెగావాట్లు ఉంది. టోటల్ పద్దెనిమిది వేల సంథింగ్ ఏడు వందల డెబ్బై రెండు మెగావాట్లు అని చెప్పేసి ఈరోజు టోటల్ ఇన్స్టాల్ ఎలక్ట్రిసిటీ కెపాసిటీ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈరోజు గూగుల్ ఏం చెప్తా ఉంది? గూగుల్ ఏఐ డేటా సెంటర్ పెట్టడానికి దాదాపు వెయ్యి మెగావాట్ల విద్యుత్ అవసరమవుతుంది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి టోటల్ ఇన్స్టాల్డ్ ఎలక్ట్రిసిటీ కెపాసిటీ ఎంతండి? పద్దెనిమిది వేలకు పైగా ఉంది. మరి రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి అనంతపూర్లో రెన్యూబుల్ ఎనర్జీ కంపెనీ ఒక కంపెనీ వచ్చిందండి, ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సోలార్కి సంబంధించి ఒక కంపెనీ వచ్చింది. రెండు వేల ముప్పై నాటికి ఈ సోలారు, విండ్ ఇత్యాదులకు సంబంధించినటువంటి ఇన్స్టాల్డ్ ఎలక్ట్రిసిటీ కెపాసిటీ ముప్పై ఒక్క వేల వాట్లకు చేరుతుందండి. ఇది మీరందరూ గమనించుకోగలరు. ఈరోజు ఏ సంవత్సరం నడుస్తూ ఉంది? రెండు వేల ఇరవై ఐదు. ఇంకా ఐదేళ్లకు గాను ఆంధ్రప్రదేశే వివిధ రాష్ట్రాలకు కానీ వివిధ దేశాలకు కానీ పవర్ ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితికి రానుంది అనేది అయితే కర్ణాటక రాష్ట్ర IT శాఖ మంత్రి అయినటువంటి ప్రియాంక్ మల్లికార్జున ఖర్గే గారు ఇది తెలుసుకోగలరని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇకపోతే జాబ్స్ అండి. అసలు ఈ డేటా సెంటర్ వల్ల జాబ్స్ ఏమీ రావు, మహా అయితే సెక్యూరిటీ జాబ్స్ వస్తాయని చెప్పేసి ఒక ఆయన యూట్యూబ్లో పెట్టడం జరిగింది. సార్, ఒక డేటా సెంటర్లో పెట్టాలి అంటే దాదాపు ఐదు నుంచి ఆరు రకాలు ఏడు రకాల జాబులు ఉంటాయండి. డేటా సెంటర్ ఆపరేటర్ అంటే టెక్నీషియన్కి సంబంధించి, మరి అదేవిధంగా నెట్వర్క్ ఇంజనీరు, సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్, అదేవిధంగా security analyst or security engineer, ఈ డేటా సెంటర్ మేనేజ్మెంటు, ఇలా దాదాపు ఏడు రకాల జాబులు ఉంటాయండి. దీంట్లో ఇంత పెట్టుబడి పెట్టినప్పుడు ఇన్ని కంట్రీస్కి ఎన్ని జాబ్స్ క్రియేట్ అవుతాయి? మీకు ఇందాక మొదట్లోనే చెప్పా, హైదరాబాద్లో డిఎల్ఎఫ్ చూసుకున్నా, మైండ్ స్పేస్ చూసుకున్నా, అదేవిధంగా కర్ణాటకలో గ్లోబల్ విలేజ్ కానీ, అదేవిధంగా వైట్ ఫీల్డ్లో ఉన్నటువంటి టెక్ పార్క్ కానీ మీరు చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ప్రాంత పరిస్థితులు ఏ విధంగా మారాయి. ఇదే ఎలక్ట్రానిక్ సిటీ విప్రో కంపెనీ ఉంది అక్కడ. ఈరోజు మీ రాష్ట్ర ప్రభుత్వము ట్రాఫిక్ ఎక్కువ వేసి విప్రో కంపెనీని తమ యొక్క క్యాంపస్లో బస్సులు వెళ్ళడానికి, ఆ రాష్ట్రం యొక్క సంబంధించినటువంటి బస్సులు వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ఒక కంపెనీని అడుక్కునేటువంటి ఏమైన పరిస్థితుల్లో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఉందా అని చెప్పేసి అక్కడ ప్రజలు భావిస్తూ ఉన్నారు. అంటే ఈరోజు విప్రో కంపెనీ ఏర్పాటు చేసుకున్నటువంటి క్యాంపస్ గేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ గేట్స్ ద్వారా కానీ బస్సులు పోకపోతే మీ యొక్క కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వము ట్రాఫిక్ నిలువరించలేనటువంటి పరిస్థితులు ఉందా అని చెప్పేసి ఈరోజు కర్ణాటక అంటే బెంగళూరు వాసులు కూడా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి. రోడ్ల మీద గుంతలు ఏర్పడితే గుంతలు పూడ్చలేనటువంటి పరిస్థితి, మరి ట్రాఫిక్ ఏర్పడితే ట్రాఫిక్ ఇంతవరకు ఏ విధంగా తీర్చాలనేది దానికి సమాధానం చెప్పుకోకుండా ఆంధ్ర ప్రజలు ఇక్కడికి వస్తున్నారు, అందుకు ట్రాఫిక్ పెరిగింది అన్నట్టుగా మీ వింత సమాధానాలు చూసి బెంగళూరు వాసులు నవ్వుకునేటువంటి పరిస్థితి మీరే కల్పించారని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఇకపోతే జాబ్స్ అన్నాం, దీని ద్వారా ఎంతమందికి ప్రత్యక్షంగా పరోక్షంగా అని చెప్పేసి nara lokesh గారు IT శాఖ మంత్రి అయినటువంటి ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. I N P R information and public relation podium ముందర నిలబడి వివరంగా అన్నీ చెప్పడం జరిగింది. ఇక నేను చెప్పేది ఏం లేదు. సో ఈరోజు నీరు అనేది సముద్రంలో వెళ్ళేటువంటి నీరు ఈరోజు పోలవరం దగ్గర దాదాపు సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారము ప్రతి సంవత్సరము ఆన్ ఆన్ అండ్ యావరేజ్గా దాదాపు రెండు వేల ఐదు వందల టీఎంసీల నీళ్లు సముద్రంలో కలుస్తూ ఉన్నాయి. ఇది గత యాభై సంవత్సరాల ట్రాక్ రికార్డు. కాబట్టి నీటికి సంబంధించినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. ఇక రెండు పోతే విద్యుత్తు, విద్యుత్తుకు సంబంధించినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. ఇకపోతే జాబ్స్ జాబ్స్ ఏ విధంగా క్రియేట్, ఈరోజు గూగుల్ వచ్చినటువంటి కంపెనీని చూసి చాలా చాలా ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ జాబితాలో ఉన్నటువంటి కంపెనీలన్నీ వైజాగ్ రావడానికి ప్రతిపాదనలు సిద్ధం చేసుకుంటున్నాయని చెప్పేసి అంతర్గత సమాచారం. కాబట్టి ఒకప్పుడు ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూసి ఎవరైతే నవ్వుకున్నారో, హేళన చేశారో అదే రాష్ట్రాన్ని చూసి ఈరోజు అసూయపడుతున్నారు, ఈర్ష్యపడుతున్నారు, ద్వేషిస్తున్నారు. అంటే అంతటి స్థాయికి తెచ్చినటువంటి nara lokesh గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, Pawan Kalyan గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ నమస్కారం.